Modi గారిని పోచమ్మ గుడిలో బలి ఇస్తాడట, కృష్ణుడు కుజ్జా అంట, బ్రాహ్మణుల్ని ఎల్కే అని ఇంకా చాలా అంటున్నాడు. దళితుల్ని ఉసుగొలుపుతున్నాడు హిందువుల మీదకి, దళితుల్ని హిందువులు హిందువులకి డివైడ్ చేస్తూ. ఇతను ఈయన పేరు మర్చిపోయినా, మాధవ ఏదో ఉంటుంది. దీని ఇతని పైన కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కేసుని ఎవరు ట్యాకిల్ చేస్తున్నారో కూడా నేను చెప్తా ఇప్పుడు చూడండి. మన జర్నలిస్ట్ సిద్ధు ఇదిగాడిపైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. హిందూ దేవుళ్ళని అవమానించిన మచ్చా దేవేందర్పై కేసు నమోదు.
అనేసి ఆయన పైన ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది.
చెప్పకనే చెబుతున్నా హిందుత్వపు గుట్టు కల్పితము కాదు మా అమ్మ మీద ఒట్టు. విడగొట్టే వ్యూహంలో దీనికున్న పట్టు వివరంగా చెప్పుతున్నా నువ్వు మనసు పెట్టు. కలిసి ఉన్న జనం మధ్య కయ్యం రాజేస్తది, కలిసి ఉన్న జనం మధ్య కయ్యం రాజేస్తది.
నేను దీనికి విరుగుడుగా ఒకటి రాస్తా ఏదన్నా.
కత్తులు కొట్లాడుతుంటే కళ్ళు తెరిచి చూస్తది. రాక్షసులు కాదురా మన మూలవాసులు, చిత్రించి అలనాడు బ్రాహ్మణానీచులు. మన చేత మన వాళ్ళ తలలు నరికించిండ్రు, మన
బ్రాహ్మణుల్ని నీచులు అంటాడు. అసలు మనలో మనకి వివాదాలు సృష్టించేటటువంటి భావజాల పరులు వీరు. ఆ మ్యాక్స్ మెకాలే లేకపోతే కొంతమంది ఈ వక్రీకరణ మేధావులు ఉంటారు కదా, మన చరిత్రను వక్రీకరించి రాసినటువంటి ఆ పుస్తకాలని చదివి తయారైనటువంటి భ్రష్టులు వీరు. ఎందుకురా నాయనా ఇలా తయారయ్యావు నువ్వు? ఈ యొక్క హిందూ దేవీ దేవతల మీద ఎప్పటి నుంచి నీకు ఈ పగా ప్రతీకారాలు వచ్చినాయని ఒక ఇంటర్వ్యూలో ఎన్నో క్వశ్చన్ అడిగితే ఒక యాంకరమ్మా, నేను చిన్నప్పుడు రావణ దహనం ఒకటి చూసినా నాకు బాధ అనిపించింది. ఏం పాపం చేసిండు రావణుడు? తన యొక్క చెల్లి చెల్లి మీద జరిగినటువంటి అఘాయిత్యానికి ప్రతీకారంగానే కదా సీతమ్మ తల్లిని తీసుకుపోయిండు. సీతమ్మ తల్లిని తీసుకుపోయి ఏమన్నా చేసిండా? ఏం చేయలేదు కదా, మంచోడు కదా అంట. ఇప్పుడు ఈయన మీద కోపంతో ఈయన భార్య గారిని ఎవరైనా ఎత్తుకుపోతే అది ఎంత దుశ్చర్య అవుతుంది? ఆవిడ ఏమీ చేయకుండానే జస్ట్ ఎత్తుకుపోతే ఈయన ఎక్కడ పెట్టుకుంటాడు తల? Is it correct? ఈయన ఇదే మైకుల్లో ఇదే పద కవితలతో మాట్లాడతాడా? పొరపడి తప్పు చేశాను, నా భార్యను ఎత్తుకుపోయిండు, అంత మాత్రాన నేను ఆయన పైన కేసు పెట్టాను అంటాడా? కేసు పెడితే నేను వెర్రి వెంగలప్పను. ఇవన్నీ వీళ్ళందరూ కూడా కవులు మేధావులు అనమాట. నోటికొచ్చింది రాసేయడం, ఒక ఒక దాన్ని ఏమంటారు, ఒక పల్లవలో పడేయడం, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు చూడండి. అసలు సహనంతో చూడండి, తప్పదు.
చేత మన వాళ్ళ తలలు నరికించిండ్రు, రక్తాలతో వాళ్ళ కాళ్ళు కడిగించిండ్రు. రాక్షసులు కాదురా మన మూలవాసులు, చిత్రించిరలనాడు బ్రాహ్మణానీచులు. దసరా పండుగ నాడు దీపావళి నాడు నరకుడని రాజును ఎదురించలేకనే ఎత్తులతో కృష్ణుడు ఆడజాతికి ఆని చెయ్యడని ఆలితో నటించి నరికించే కుజన కొడుకురా. వేదాలు ఉట్టివని నిప్పులు
ఏమన్నాడో చూశారు కదా, మళ్ళీ దాన్ని నేను రిపీట్ చేయను. ఈ సంత, ఇలాంటి మేధావుల సంత, ఈ సనాతన ధర్మ విద్వేషుల మూక పేట్రేగిపోతూ ఉన్నారు సోషల్ మీడియాలో. వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందో ధైర్యము? హిందువుల యొక్క సహనశీలతే కదా, హిందువుల యొక్క సహనశీలతే కదా, కాదని అనగలమా? మన బ్రాహ్మణులంటే మనం ఫీల్ అవ్వం, మన మాలమాదిగలంటే మనం ఫీల్ అవ్వం. ఎందుకంటే అది మనల్ని కాదు. ఇట్లా మనల్ని ముక్కలు చేసి మన తల నరిగితే మనకు సంబంధం లేదా, మన చేయి నరిగితే మనకు సంబంధం లేదా? ఒక శరీరంలో భాగాలన్నీ ఎలాగో మనం అన్ని కులాలుగా వర్ణాలుగా విడిపోయి ఉన్నప్పటికీ కూడా అవి కూడా వృత్తుల రీత్యా మనమంతా ఒకటి. ఆ భావనని చంపేస్తూ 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 ఎంతో చాలా తక్కువ పర్సంటేజ్ ఉన్నటువంటి ఆ బ్రాహ్మణ బ్రాహ్మణుల మీద మన బ్రాహ్మణుల మీద ద్వేషాన్ని వెలగక్కుతూ ఉంటారు. ఇప్పుడు నేను ఈ మాటలు మాట్లాడితే నన్ను బ్రాహ్మణుడు అంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, నేను బ్రాహ్మణుని కాదు. కాబట్టి బ్రాహ్మణుడు బ్రాహ్మణుల్ని కాపాడుకోవడం మా ధర్మానికి చాలా ముఖ్యం. ఎందుకంటే మీరందరూ అమాయకులైనటువంటి ఆ బ్రాహ్మణ బ్రాహ్మణుల మీద దాడి చేస్తూ ఉన్నారు. వాళ్ళు పొట్టగొడ్డి కోసం ఎన్ని కష్టాలు పడుతున్నారో మాకు తెలుసు. ఈ గుడులు ఇవన్నీ కూడా, ఆలయాలన్నీ కూడా ప్రభుత్వ అధీనంలోకి వెళ్ళిపోయి ఎంత నరకం అనిపిస్తున్నారో తెలుసు. And at the same time నరకాసురుడనే రాజుని వధించి చంపిండు కృష్ణుడు, ఆడదాన్ని అడ్డు పెట్టుకుని. అరే నువ్వు చరిత్ర మొత్తం చదువురా, కరెక్ట్గా చదివితే నేను రా మంచి ప్ర పదప్రయోగాల్లో చాలా సహనంగా ఉండాలని కోరుకుంటున్నా. చరిత్ర మొత్తం ఒకసారి చదువు. అసలు మేము రాసిన చరిత్ర, అది మన పూర్వీకులు మనము మన పూర్వీకులు రాసిన చరిత్ర. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అది నమ్మవు, నమ్మని దాని మీద మళ్ళీ నాట్యం చేస్తావు. ఒకవేళ నిజంగా నీలాంటి మేధావులే ఇలాంటి క్రిటిసైజ్ చేస్తారు అంటే అది అసలు ఎందుకు రాస్తారు? ఉన్నది ఉన్నట్లుగా జరిగినటువంటి ఘటన ఎందుకు రాస్తారు చెప్పండి? కృష్ణుణ్ణి ఇలాంటి మూర్ఖులు నిందిస్తారని చెప్పేసి లేదు అక్కడ స్త్రీ పాత్ర తీసేసి పురుష పాత్రనే పెట్టి కృష్ణుడి ద్వారానే నరకాసురుణ్ణి వధింప చేయొచ్చు కదా. ఎందుకు జరిగింది అదంతా? మూల కారణాలేంటి? ఆ పూర్వాపరాలేంటి? అసలు పునర్జన్మ సిద్ధాంతాన్ని యాక్సెప్ట్ చేయని ఇలాంటి మూర్ఖులకి ఏం చెప్తాం మనం? ఆత్మజ్ఞానం లేనటువంటి, ఆత్మజ్ఞానానికి సంబంధించి కొంతైనా ఆలోచన చేయలేనటువంటి మూర్ఖులు వీళ్ళంతా. నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నారు.
కాల్చితే మైసాసూరుని రంపే మనులంజ కొడుకులు. అంటే మన చరిత్రను మనం చెప్పుకోవడం కోసము.
ఎంత నీచుడు కాకపోతే మను డాష్ అని చెప్తున్నాడు. అరే మను చరిత్రలో చాలా స్పష్టంగా ఉంటుందిరా, మను చరిత్ర ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని మాట్లాడతారు కదా వీళ్ళందరూ, వీళ్ళే మాట్లాడతారు. అది కూడా మను చరిత్రలో ఒక మాటే. అరే మను చరిత్ర ఏం మీకు అన్యాయం చేసిందిరా? ఏదైనా మీకు అభ్యంతరాలు ఉంటే చెప్పండిరా, దాన్ని మనం ఎవడైనా పాటిస్తున్నాడు? అసలు మను చరిత్ర ఏంటి ఏంటి? ఇప్పుడు రాజ్యాంగం మనకు మను చరిత్ర. ఒకప్పుడు మను మన ఆ గ్రంథమే మనకు ఉండేటటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.
అందులో ఏ మార్క్స్ మెకాలే గారు రాసినటువంటి వక్రీకరణల వల్ల శూద్రుల చెవిలో సీసం పోసేవాళ్ళు ఇవన్నీ కూడా వచ్చినాయి. అవన్నీ కూడా వక్రీకరణలే. మేము దాన్ని నమ్మం, మేము దాన్ని పాటించట్లేదు కాబట్టి నమ్మం. ఒకవేళ అది నిజమై ఉంటే మేము ఎట్లా నమ్మి పాటించే వాళ్ళం కదా. నేను ఇప్పుడు శూద్రుణ్ణి, నేను ఇప్పుడు ఒక మంత్రం చెప్తున్నాను, నా చెవిలో వాడు సీసం పోయాలి కదా. మేము పాటించినప్పుడు మనువు అని డాష్ అని ఎలా తిడతావురా? నీకు ఒక తల్లి ఉంది కదా, నీకు ఒక తండ్రి ఉన్నాడు కదా, నువ్వు అట్లా ఎట్లా తిడతావు మనుషుల్ని? నువ్వు మేధావి ఎట్లా అవుతావు? నువ్వు ఒక విప్లవకారుడు ఎట్లా అవుతావురా? నాకు అర్థం కాదు. నేను రా అనకుండా ఎలా ఉండగలను చెప్పు? నీకు మర్యాద ఇస్తే పాపం అవుతుందేమో అని భయం నాకు. వీళ్ళందరూ కూడా మనువాదం పేరిట మాట్లాడతారు. మళ్ళీ అదే మనువు రచించినటువంటి ఎన్నో శ్లోకాలను వీరే వాళ్ళు వేస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియదు. అంటే ఆఫ్ నాలెడ్జ్ కాదు వీళ్ళందరూ.
ఈరోజు సమూహ గానం అనే కార్యక్రమం పెట్టిండ్రు. ఈ ఈ గానం అనంతరం మనమేమి చేయాలి అని చెప్పి అందరము ఒక్కటై కొత్త పాట పాడుదాం, మరి అందరము ఒక్కటై కొత్త పాట పాడుదాం, సనాతన ధర్మానికి సావు డప్పు కొట్టుదాం, సనాతన ధర్మానికి సావు డప్పు కొట్టుదాం.
అది సంగతి. ఇంకా నేను అంతకంటే ఎక్కువ మాట్లాడను. సో ఇతగాడి మీద, ఇతని పేరు Macha Devender Reddy, M P candidate from Warangal. He is creating hatred on Sanatana Dharmam to attract Dalits by singing. Post your opinion on uh, in, in comments and you use uh, this hashtag arrest uh, Macha Devender అని మన సనాతన ట్రావెలర్ పెట్టారు. సో ఇప్పుడు దాని మీద మనం ఇక్కడ చూసుకుంటే కనుక జర్నలిస్టు సిద్ధు వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇతని మీద కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది, హిందూ దేవుళ్ళని అవమానించినటువంటి వీళ్ళపైన.
సిసిఎస్ దగ్గర ఉన్నాము, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ దగ్గర, బషీర్బాగ్లో ఉంది. అయితే బషీర్బాగ్లో ఇటీవల ఎవరైతే శ్రీరాముని పైన అండ్ శ్రీకృష్ణుని పైన అనుచిత వ్యాఖ్యలు చేశారో మచ్చా దేవేందర్ అనేసి, ఆయన పైన ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. ఎఫ్ఐఆర్ చేసిన వాళ్ళు మనతో పాటు ఉన్నారు. అసలు ఎందుకు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది, నిజంగా ఏం మాట్లాడారు, ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేశారు అన్నది వాళ్ళ మాటల్లోనే మనం విందాం. అన్న చెప్పండి, ఎఫ్ఐఆర్ చేయడానికి మెయిన్ ప్రధాన కారణం ఏంటి?
యాక్చువల్గా ఇది డెరోగేటరీ కమెంట్స్ అండి ఒక పర్టికులర్ రిలీజియన్ పైన. మీరు చూసుకుంటే అయితే యూట్యూబ్ ఛానల్లో ఒక పద్యంలో మొత్తం ఒకటి హిందూ రిలీజియన్కి టార్గెట్ చేసుకుంటా, దేవునికి టార్గెట్ చేసుకుంటా మొత్తము ఇన్సల్ట్ అనేది జరిగింది. యాక్చువల్గా అది ఏంటంటే ఇది ఏంది అర్థమవుతలేదు, అందుకోసం మేము ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చినాము. ఇది ప్రమోషన్ లాగా యూజ్ చేస్తున్నారా హిందూ ధర్మానికి, ఇక పబ్లిక్ ఫేమస్ కావడానికి ఏం అర్థమవుతలేదు. దానికోసం మేము ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చాము.
చేసిన వ్యాఖ్యలు మీరు విన్నారా? అది ఆ వీడియో చూసిరా మీరు? ఎట్లా అనిపించింది? అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో చూడంగానే మీకు ఏమనిపించింది?
సరే, మీరు ఈ పూర్తి వీడియోని చూడాలి అనుకుంటే జర్నలిస్ట్ సిద్ధు ఛానల్కి విజిట్ చేసి చూడండి.
మా ఉమేష్ అన్న ఆధ్వర్యంలో.
జర్నలిస్ట్ సిద్ధు ఛానల్ కనిపిస్తోంది కదా, ఆ లోగో అది, ఆ ఛానల్ విజిట్ చేసి చూడండి. సో మొత్తానికైతే ఈ మచ్చా దేవేందర్ అనే వ్యక్తి ఒక కరుడు కట్టినటువంటి హిందూ ద్వేషి. ఇలాంటి వ్యక్తుల్ని కఠినమైనటువంటి చట్టాల చట్టాల దీంట్లో ఆయన లోపల వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నోటికి తాళం వేయాల్సిన అవసరం ఉంది. నీవు ఏదైనా అభ్యంతరం వ్యక్తం చేయాలంటే చెయ్యి, తప్పులేదు. భాష ముఖ్యం. నువ్వు కవి ఎలా అవుతావు? నువ్వు నరనరాల్లో విషం నింపుకున్నటువంటి ద్వేషి అవుతావు. నీలాంటి ద్వేషులకి సరైనటువంటి ట్రీట్మెంట్ ఈ న్యాయ వ్యవస్థలు ఇస్తాయని మాకు నమ్మకం లేదు. కానీ అనవసరంగా నువ్వు చేసేటటువంటి విద్వేష ప్రసంగాల వల్ల ఇవాళ కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా ఎల్లుండైనా హిందూ ధర్మంలో కూడా కొంతమంది కట్టర్గా రియాక్ట్ అయ్యి అనవసరమైనటువంటి పరిణామాలకు దా తావు తీయవచ్చు. అలాంటి పరిస్థితులను తీసుకురాకు. సహనంతో ఉంటున్నటువంటి హిందువుల్ని, ఎన్ని కులాలున్నా ఎన్ని మతాలున్నా కలుపుకుపోయేటటువంటి హిందువుల్ని దయచేసి విడగొట్టి పడగొట్టాలని చూడకు. నీ బుర్ర ఎలాగూ కలుషితం అయిపోయింది. అలా సాయంత్రం అవ్వంగానే ఏదో వేసుకునేటట్టు ఉన్నావు, వేసుకొని పడుకో. అనవసరంగా నువ్వు లేనిపోని చేయకు. ఇప్పుడు వరకు చేసిన పాపాలకి ఈశ్వరుడు కూడా కౌంట్ డౌన్ మొదలు పెట్టేసి ఉంటాడు. నువ్వు చేసినటువంటి ఈ ఘోరమైనటువంటి ఈ వ్యాఖ్యల ఫలితం నువ్వు అనుభవించక మానదు. అట్ the same time నువ్వు రాసిన పాటగా నాకు ఇప్పుడే అనిపించింది, నేను ఒక పాట రాస్తా, నీ మీద వదులుతా, చూద్దాం ఎట్లా దాన్ని కూడా వైరల్ చేయాలో కూడా మేము చేస్తాము. మెల్లగా నీలాంటి వాళ్ళకి నువ్వు ఎలాగైతే పదం పద్యంతో చెప్తున్నావో నేను అదే పద్యంతో నీతో ట్యాకిల్ చేస్తా. నీలాంటి వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.